మేము ఎందుకు వదులుకుంటాం? పని లేదు కాబట్టి ఆగమన్నాం.
సార్ ఏదో ఒకటి చేయండి సార్.
మీరు మిగతా కంపెనీ మిగతా కంపెనీలతో పోలిస్తే విప్రో మేనేజ్మెంట్ చాలా మంచిది.
మీరు చెప్పేది అలాగుంటది ఈడ.
విప్రో కం మేనేజ్మెంట్ చాలా మంచిది. మీరు ఆవేశ ఆవేశాలు లోన్ కాక మీరు ఇష్టం వచ్చిన నిర్ణయాలు తీసుకోకండి, అవ్వదు.
సార్ సార్ ఒకటి సార్, బ్రేక్ అనే బదులు వాస్తవానికి వాళ్ళకు ఆల్టర్నేట్గా వీళ్ళకు వాళ్ళకు సమ సమ ప్రాధాన్యం ఇస్తే ఏ లొల్లి ఉండకపోదు సార్.
కొన్ని మీరు అర్థం చేసుకోవాలి.
నిజానికి పని లేనప్పుడు వీళ్ళకో రోజు వాళ్ళకో రోజు పని, మిగతా అందరినీ లోపల లాస్ట్ వస్తారు, వీళ్ళని బయట పెడితే వాళ్ళకి ఏమనిపించాలి సార్?
సార్ నేను ఇంతమంది ఉన్నారు ఎవరన్నా వర్క్ చేయని వాళ్ళు ఉంటే తీసుకోకండి, వీళ్ళ ముందే చెప్తున్నాము.
లాస్ట్ వరకు
వర్క్ చేయని వాళ్ళు ఉంటే వర్క్లో డిస్టర్బ్ చేస్తారు వాళ్ళని ఖచ్చితంగా మీరు ఉద్యోగాలలో పెట్టుకోవచ్చు. మేము ఇంకా చెప్పేది అది ఒకటే, మీరు ఏమన్నా చేయండి, వాళ్ళకి ఎవరెవరికి మీ నెంబర్ వీళ్ళ నెంబర్స్ అందరూ ఉండొచ్చు. మీరైతే వర్క్లో ఎవరిని తీసుకోవాలనుకుంటే వాళ్ళు పని చేసుకుంటే వాళ్ళని
ఏమా
కంపెనీలో మీరు చెడ్డ పేరు తెచ్చుకోకూడదు మీరు అనవసరంగా.
మీ మీరు కాంట్రాక్టర్లు మీ కాంట్రాక్టర్లు ఎప్పుడు మీరు మాట్లాడలేదా? మీ మీ కాంట్రాక్ట్ సూపర్వైజర్స్ ఎవరు మీతో మాట్లాడలేదు?
వీళ్ళంతా కాంట్రాక్ట్ ఎంప్లాయీసేనా?
అవును మరి.
కంపెనీ ఎంప్లాయీస్ రా ఇంట్లో ఎవరన్నా? ఆగండి అమ్మా, అంతా కాంట్రాక్ట్ వీళ్ళ కాంట్రాక్ట్. ఈరోజు ఏదైతే విప్రో కంపెనీ వద్దకు ఇచ్చేసాము ఇక్కడికి, గత ఒక ఇరవై రోజుల నుంచి ఈ కంపెనీలో ఏదైతే కాంట్రాక్ట్ క్యాజువల్గా పనిచేస్తున్నా ఒక ఇరవై ఇరవై ఐదు మంది లేడీస్ని విధులో నుంచి తొలగించడం కాదు, వారి మేనేజర్తో మాట్లాడినైతే వాళ్ళు ఏం చెప్పారంటే, ఏదైతే వర్క్ ప్రెషర్ తక్కువ ఉంది, వర్క్ లేదు కాబట్టి వాళ్ళని ఒక ఇరవై రోజులు ఒక నెల రెండు నెలలు బ్రేకప్లో పెట్టామని చెప్పాడు. ఆ బ్రేకప్ రెండు నెలలు మూడు నెలలు కాదు సార్, ఏదైతే ఇరవై రోజులు ఇప్పటికీ జరిగింది. ఇంకొక ఈ ఫస్ట్ నుంచి ఎవరెవరైతే ఉద్యోగాల నుంచి తొలగించారో వాళ్ళని ఒకటి తారీఖు నుంచి ఖచ్చితంగా వాళ్ళను ఉద్యోగంలో తీసుకోవాలని చెప్పడం జరిగింది. ఆ మేనేజర్ గారు కూడా సరే అని చెప్పడం జరిగింది. దానికి ఈ కార్యక్రమంలో పాల్గొంచుకున్న భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేనేజర్ గారు కూడా మనకు రాజేష్ గారు, హెచ్ఆర్ గారు స్పందించి ఖచ్చితంగా వాళ్ళను ఒకటి తారీఖు నుంచి వాళ్ళకి పని కల్పిస్తామని చెప్పారు. ఇంతే ఇక్కడ జరిగిన విశేషాలు. ఇంతకు మించి.
ఈరోజు విప్రో కంపెనీ దగ్గర నిరసన కార్యక్రమం, వారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. మనందరికీ తెలుసు, తెలంగాణ వచ్చినట్లయితే మన విధులు, మన నిధులు, మన నీరు, మన ఉద్యోగాలు వస్తాయని తెలంగాణ కొరకు ఉద్యమించినటువంటి ఈ ప్రాంతం అంతా కూడా, ఈ ప్రాంతంలో ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు. ఉపాధి లేక హైదరాబాద్కు వలసబాట బట్టి ఆటోనో లేదా కార్యక్రమ కార్మికునిగా పనిచేస్తున్నారు. ఉన్నత చదువులు చదివిన బీటెక్, ఎంబీఏలు, ఎంఏలు, ఎంకామ్లు, మెకానికల్ ఇంజనీర్లు ఎంతోమంది విద్యార్థులు చదువుకొని ఈరోజు నిరుద్యోగంగా బతుకుతున్నారు. తెలంగాణ వస్తే ఖచ్చితంగా మా ప్రాంతం అంతా బాగుపడుతుందని అనుకుంది. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత ఏమైంది? ఈ భూములు మాయి, ఈ నీరు మాది, భూములు మాయి పోయినా సరే, ఈ భూములు దారాదత్తం చేసినా సరే ఇక్కడ కంపెనీలు వస్తాయి, ఈ ప్రాంత నిరుద్యోగులకు ఉపాధి దొరుకుతుందని ఆశతోటి ఈ పట్టా భూములను కూడా మరి సేద్యం చేసుకున్నటువంటి భూములు కూడా ప్రభుత్వానికి దారాదత్తం చేసింది ఈ ప్రాంతవాసులు. ఈ ప్రాంతవాసుల భూములు అయినా కూడా ఈ ప్రాంతంలో వాళ్లకు ఉద్యోగం మాత్రం కల్పించడం లేదు. మరి చాలామంది గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం చెప్తుంది మహేశ్వరం ఒక ఒక విశ్వనగరంలాగా మరో మహానగరంగా హైదరాబాద్తో తలదనేటట్టు ఇక్కడ మరో మంచి ఇండస్ట్రియల్ కారిడార్గా నియమిస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతున్నారు. గత ప్రభుత్వం అదే చెప్పింది, భూములు గుంజుకుంది. గత ఈ ప్రభుత్వం కూడా అదే మభ్యలో పెట్టి మరి నిరుద్యోగులకు ఆశలు చూపించి కాలం గడుపుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పారిశ్రామికంలో మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులకు ఉద్యోగం ఇస్తే నష్టమేందంట? ఎక్కడో నార్త్ ఇండియా నుంచో లేదా ఇంకెక్కడి నుంచో విదేశాల నుంచి తీసుకొచ్చుకొని ఈ ప్రాంత ఈ ఇండస్ట్రీలో వాళ్లకు పెద్ద పెద్ద ఉద్యోగాలు, కంప్యూటర్ ఉద్యోగాలు లేదా టెక్నీషియన్ ఉద్యోగాలు లేదా మేనేజర్ పోస్టులు ఇచ్చి లక్షల కొద్ది వేతనాలు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు అయ్యా ఉద్యోగం కల్పించమంటే ఏ టాయిలెట్ కడగడమో లేక లేకపోతే చీపురు కడగడమో లేదా వాచ్మెన్ డ్యూటీలు తప్ప ఇంకే ఎలాంటి ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రాంతంలో చాలా పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళని గుర్తించండి, వాళ్ళ అప్లికేషన్ తీసుకోండి, వాళ్లకు తగినటువంటి విద్యార్హతలను బట్టి మీరు ఉద్యోగాన్ని కల్పించాల్సిన అవసరము ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలకు, అదే ఇండస్ట్రీ మరి యాజమాన్యాలకు మరి చూడాల్సిన బాధ్యత వాళ్ళకు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యే కూడా ఉంది. గతంలో ఎమ్మెల్యే గారు చెప్పడం వల్లనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ భూములన్నీ కూడా ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు వచ్చి ఇక్కడ కూర్చొని ఈ ప్రాంత ఉద్యోగాలకు ఉద్యోగాలు కల్పించాలని చెప్పేసి ఒక భరోసా కల్పించాలి. ఈ ఆ పారిశ్రామికల మీద ఒత్తిడి తీసుకురావాల్సి వస్తుంది. లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా యువమోర్చా రానున్న రోజుల్లో కేవలం ఈరోజు మెమరాండంతో సరిపెట్టుకోవడం జరిగింది. ఈ దీనికి వాళ్ళు పరిష్కార మార్గం వెతకకపోతే మరి ఈ తెలంగాణ, ఈ రంగారెడ్డి జిల్లా చుట్టుముట్టున్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తులు కూడా ఈ నిరుద్యోగులందరూ వచ్చి కూడా ఈ యాజమాన్యాన్ని లెక్క చేయకుండా ఈ పారిశ్రామికాన్ని ముట్ట చెప్పడానికి ముట్టడించడానికి ఎంతో దూరం లేదు. వాళ్ళకు ఒక భరోసా కల్పించి భారతీయ జనతా పార్టీ అండగా ఉంది, మీరు నిరాశ చెందకండి, యువమోర్చా మీకు అండగా ఉందని చెప్పేసి వారికి అండగా నిలుస్తాం. ఈ పారిశ్రమలో తగినటువంటి ఉద్యోగాలు కల్పించేంత వరకు కూడా పోరాటం చేస్తామని చెప్పేసి.
ఇవ్వడం జరిగింది.
మరో మహానగరంగా మహేశ్వరాన్ని తీర్చిదిద్దుతామని చెప్పారు. అయ్యా, మహానగరం కాదు, బ్రతుకుదెరువు నగరం చూపించండి ఫస్ట్ మాకు. స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు ఇలా భూములు కోల్పోయి కనీసం ఇలా ఉపాధి ఏదైతే కాంట్రాక్ట్ ఉద్యోగాలు దొరకక ఈరోజు పరిస్థితి రోజు కనీసం ఇరవై ఐదు రోజుల నుంచి ఈడున్నటువంటి మూడేళ్ల సంది పనిచేస్తున్నటువంటి మహిళలను ఈరోజు నలభై రోజుల నుంచి ఇంటికాడ కూర్చోబెట్టి ఈరోజు ఇంకా రెండు నెలల విరామం ఉంది, రెండు నెలల తర్వాత రావాలి, ప్రొడక్షన్ లేదని చెప్పి ఈరోజు విప్రో యాజమాన్యం చెప్పడం జరిగింది. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి లోకల్ కంపెనీలు అన్నిటంగా ఈడ తుక్కుగూడలో కానీ మహేశ్వరంలో కానీ మరో ఎలక్ట్రానిక్ సిటీ పార్క్గా ఇక్కడ తయారైంది. అయ్యా, మేము కంపెనీ వాళ్ళందరూ కడుతున్నాం క్లియర్గా. ఈరోజు థర్టీ పర్సెంట్ ఎట్టి పరిస్థితుల్లో స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలి. ఇలా థర్టీ పర్సెంట్ ఉన్న ఉన్నటువంటి ఉన్నతమైన ఉద్యోగాల పోస్టులు ఇలా ఓన్లీ నార్త్ ఇండియన్స్కు ఉన్నాయి. ఇలా ఇలా తెలంగాణ వాళ్ళకి ఇలా తెలంగాణ వచ్చిన తర్వాత మన నిధులు మన ఉద్యోగాలు అని చెప్పినాక మనం పోరాడి తెచ్చినటువంటి తెలంగాణలో ఇలా ప్రైవేట్ ఉద్యోగాలు ఇవ్వడంగా కనీసం ఎవరు హయ్యర్ అఫీషియల్ పోస్టులు ఉన్నాయో ఆ పోస్టులు అన్నిటంగా ఇలా నార్త్ ఇండియన్స్కి వేరే స్టేట్ వాళ్ళకి దక్కడం జరుగుతుంది. ఇలా తెలంగాణ ఉన్న ఉన్నటువంటి ప్రజలకు ఈరోజు ఏం పోస్టులు దొరుకుతున్నాయంటే ఈరోజు కేవలం స్వీపర్స్గా లేబర్గా ఈరోజు మన వాళ్ళు పనిచేయడం జరుగుతుంది. ఇలా టెక్నీషియన్గా పనిచేసినటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఉద్యోగులకు కేవలం పన్నెండు వేలు పదమూడు వేలు పద్నాలుగు వేలు ఉద్యోగాలు ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్స్ విధంగా అదేవిధంగా ఈరోజు ఉన్నటువంటి స్థానిక కంపెనీలు ఈరోజు ఆ విధంగా వేతనం ఇవ్వడం సరికాదు. ఏదైతే గౌరవ వేతనం ఉందో వాళ్ళందరికీ గౌరవ వేతనం ఇస్తే వాళ్ళు సమాజంలో గౌరవంగా బతికే అవకాశం ఉంది. ఈరోజు దూర ప్రాంతాలు వెళ్ళి ఈరోజు ముప్పై వేలకు ఇరవై వేలకు బ్రతకాల్సిన పరిస్థితి ఉంది. ఈరోజు చాలా కంపెనీలు ఈరోజు మహేశ్వరానికి వచ్చినాయి. ఈరోజు బీటెక్ చేసిన వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఎంబీఏ చేసిన వాళ్ళు ఉన్నారు, ఈరోజు కంప్యూటర్ సైన్స్ చేసిన వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. దానికి తగ్గట్టు ఉద్యోగాలు ఇస్తే ఇక్కడ చేసుకొని వాళ్ళు బతుకుతారు. బయట వాళ్ళకన్నా ఇరవై వేలు ముప్పై వేలు తక్కువ ఇచ్చిన ఉద్యోగాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాకపోతే వాళ్ళని పిలిచి మరీ అవమానించడం జరుగుతుంది. మీకు పదమూడు వేలు ఇస్తాం, పద్నాలుగు వేలు ఇస్తామని చెప్పి ఈరోజు ఎవరైతే బీటెక్ మెకానికల్ చేసారో వాళ్ళందరికీ ఈరోజు ఈ విధంగా కంపెనీలు స్థానికంగా ఉన్నటువంటి కంపెనీలు స్థానికంగా ఉన్నటువంటి యువతని అవమానించడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రైవేట్ యాజమాన్యాన్ని ఒకటే హెచ్చరిస్తున్నాం, ఎట్టి పరిస్థితుల స్థానికంగా ఎవరైతే చదువుకురో వాళ్ళందరి విధంగా ఖచ్చితంగా సమ ప్రాధాన్యమైనటువంటి ఉద్యోగాలు కల్పించాలి. అదేవిధంగా గౌరవ వేతనం ఏదైతే ప్రకటించారో ఎట్టి పరిస్థితులు పద్దెనిమిది వేల రూపాయలు అందరి విధంగా వేతనం ఇవ్వాలి.
మ్యామ్ నమస్తే.
ఆ వేతనం ఇవ్వకుండా ఈరోజు పన్నెండు వేలు పదమూడు వేలతో ఈరోజు కంపెనీలన్నీ పబ్బం గడుపుకొని వాళ్ళ పొట్టలు నింపుకొని వాళ్ళ ఆస్తులు పెంచుకుంటారు తప్ప కానీ ఈరోజు గరీబోని బొక్కలు అరేసి అరేసి లాసుకోసరికి వాడిని బక్కపరచడం చేస్తారు.
ఈరోజు వస్తా అన్నారు, ఇప్పుడు చేస్తా.
ఈరోజు మేము అందరం పొలాలు ఇచ్చి లాసుకోసరికి ఈరోజు చీపురు పట్ట పట్ట పట్టాల్సిన పరిస్థితి ఈరోజు మా అందరి విధంగా స్థానికులది. కాబట్టి కంపెనీల యజమానులందరినీ కోరుకుంటున్నాము, సమ ప్రాధాన్యత ఉద్యోగాలు కల్పించి ఎట్టి పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఏదైతుందో అందరి విధంగా థర్టీ పర్సెంట్ ఖచ్చితంగా ఈ ఒకటో తారీఖు వరకు విధంగా ఖచ్చితంగా మీరు పేపర్ ప్రకటన ద్వారా లేకుంటే ఏదో విధంగా ఖచ్చితంగా స్టేట్మెంట్ ఇచ్చి మరీ ఉద్యోగాలు కల్పించాలి.
C M Revanth Reddy company C M Revanth Reddy company మీ అభిప్రాయం ఏమంటారు?
లేని ఎడల మేము మాత్రం ఖచ్చితంగా స్థానికంగా ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమకారులందరి ఖచ్చితంగా తెలంగాణలో చైతన్యం తీసుకొస్తాం.
కృష్ణయ్యనా? సీఎం రేవంత్ రెడ్డి కంపెనీ ఇస్తున్నాడంటే మీ అభిప్రాయం ఏంటి?
ఎట్టి పరిస్థితుల్లో గుర్తుపెట్టుకోండి, ఎవరికైతే స్థానికంగా ఉన్నటువంటి కంపెనీలు అందరికీ థర్టీ పర్సెంట్ ఎట్టి పరిస్థితుల్లో ఎవరైతే వాళ్ళకి చదువు తగ్గ ఉద్యోగాలు ఇవ్వకపోతే మాత్రం కంపల్సరీ మీ కంపెనీల ముంగట ముంగట ఖచ్చితంగా ఉండి మూతపడేలా చేస్తామని చెప్పినంగా ఈ యొక్క కంపెనీ యాజమాన్యాలందరినీ హెచ్చరిస్తున్నాం. భారత్ మాతా కీ.